నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం సుస్వాగతం. ప్రతి గురుకుల అభ్యర్థి పోరాటానికి ఫలితం అనేటువంటి దగ్గరలోనే ఉంది కాబట్టి రిలిక్విష్మెంట్కు సమయం ఆసన్నమైనట్టుగా మనకైతే అనిపిస్తూ ఉన్నది. కాబట్టి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను చాలా రోజుల నుంచి ఈ రిలిక్విష్మెంట్ గురించి ప్రతిరోజు ఒక రెండు వీడియోస్ చేస్తున్నాను మిత్రులారా. ఎవరైతే ఉన్నారో తప్పకుండా నా సపోర్ట్ ఎల్లప్పుడూ ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ రిలిక్విష్మెంట్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. వీలైతే మన ఛానల్ని లైక్ చేయండి. అదే రకంగా మెయిన్గా ఈరోజు జేఎల్ మరియు డిఎల్ తుది జాబితా నేడే వన్ is to వన్కు సంబంధించినటువంటి జేఎల్ కావచ్చు, అదేవిధంగా డిఎల్కి సంబంధించినటువంటి వన్ is to one జాబితా ఈరోజు మధ్యాహ్నానికి రావడానికి అవకాశం అయితే ఉంది. అదే రకంగా చాలామంది అన్న టీజీటీ రిజల్ట్ రాత్రే వస్తుంది అనుకున్నాము కానీ రాలేదు కదన్నా అని చాలామంది అడుగుతున్నారు. ఏమో సీఎం గారు ఇవన్నీ పరిశీలించాలని చెప్పిన తర్వాత వాళ్ళ ఆలోచన మారిందేమో అని నాకు కూడా అనిపిస్తుంది. కాబట్టి ఒకసారి అయితే చాలా మంచిది, ఎందుకంటే రిలిక్విష్మెంట్ పాటిస్తే తప్పకుండా వాళ్ళ రిజల్ట్ ఇంకో రెండు రోజులు కాదు మూడు రోజులు తీసుకున్న మనకు నష్టం ఏం లేదు మిత్రులారా. ఎస్ఆర్ నో అనేటువంటిది కామెంట్ రూపంలో తెలియజేయండి. కాబట్టి పేపర్లో మాత్రం రెండు రోజుల్లో టీజీటీ ప్రాథమిక జాబితా అనేటువంటిది ఏవైతే నాలుగు వేల ఇరవై పోస్టులు ఉన్నాయో దాదాపుగా వాటి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంది. అదే రకంగా అయితే విషయం ఏంటంటే రేపటి నుంచి గురుకుల టీజీటీ అభ్యర్థుల సర్టిఫికేట్ వెరిఫికేషన్ మార్చి రెండున సీఎం చేతుల మీదుగా నియామక పత్రాలు అందజేత అనేటువంటిది మనకు ఇంకో పేపర్లో ఇవ్వడం జరిగింది. అంటే ఛాన్స్ ఏముంది, దాదాపుగా ఈరోజు అయితే ఛాన్స్ ఉంది మనకు టీజీటీ ఫలితాలు రావడానికి. ఈరోజు రాత్రే ఇస్తారు వాళ్ళు ఎప్పుడైనా సరే. చాలామంది రాత్రి అన్నా నిద్ర వస్తలేదన్నా, అన్నా ఎప్పుడు వస్తుందో ఏమో టెన్షన్ పడుతున్నావనా అని చాలామంది మెసేజ్ పెడుతూ ఉన్నారు. కాకపోతే నేనైతే మీకు ఒక వీడియో అయితే కంపల్సరీగా రిలీజ్ చేస్తాను ఎప్పుడు వచ్చినా కానీ వన్ is to టూలో ఉన్నటువంటి వాళ్ళ కోసము. అదేవిధంగా ఫలితాలలో మీ నెంబర్ లేకుండా మనం చేయాల్సినటువంటి పని గురించి తప్పకుండా మీకు ఒక మోటివేషన్ కోసం ఒక వీడియో అయితే రిలీజ్ చేయడం అనేటువంటి జరుగుతుంది. ఇంకా గురుకుల నియామకాల్లో రిలిక్విష్మెంట్ పాటించండి, సీఎం రేవంత్ రెడ్డికి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ లేఖ, సూచనలు పరిశీలిస్తామని సీఎం రేవంత్ రిప్లై. కాబట్టి ఇదొక మంచి శుభ పరిణామము. ఒక ట్విట్టర్లో ట్వీట్ చేస్తే కూడా ఒక సీఎం గారు స్పందించడము, రిప్లై ఇవ్వడం అనేటువంటిది చాలా అరుదుగా చూస్తూ ఉంటాము. బట్ సీఎం గారే స్వయాన పరిశీలిస్తామని చెప్పడం అనేటువంటి జరిగింది. అధికారులు కూడా ఆదేశించడం అని జరిగింది అనేటువంటిది రిప్లై కూడా మనము చూసాము. కాబట్టి మోస్ట్లీ గురుకులకు సంబంధించినటువంటి రిలిక్విష్మెంట్ అనేటువంటిది తప్పకుండా పాటిస్తే చాలామంది నిరుద్యోగ అభ్యర్థుల యొక్క జీవితాల్లో వెలుగులు చిందించే రోజు అనేటువంటిది రాబోతున్నది. కాబట్టి తొమ్మిది వేల పైచిలుకు ఉన్నటువంటి ఈ పోస్టులలో నిరుద్యోగ అభ్యర్థులు దాదాపుగా నాకు తెలిసి అయితే సగానికి సగం, అంటే దాదాపుగా ఒక మూడు నాలుగు వేల మంది బ్యాక్లాగ్ కింద వెళ్ళిపోతుండే అన్నట్టు ఈ పోస్టులన్నీ. కానీ ఇప్పుడైతే అందరికీ అవకాశం ఉంటుంది కాబట్టి దాదాపుగా వన్ ఇస్ట్ టూలో ఉన్నటువంటి పీజీటీ కావచ్చు, వన్ ఇస్ట్ టూలో ఉన్నటువంటి కామన్గా టీజీటీలో ఉన్నటువంటి వాళ్ళకు చాలామందికి ఉద్యోగాలు వచ్చేటువంటి పరిస్థితి అయితే ఏర్పడుతుంది. కాబట్టి ఇదంతా ఏ రిలిక్విష్మెంట్ కోసము మన యొక్క మన యొక్క ఆస్పిరెంట్సే దీనికోసం కొట్లాడడం అనేటువంటి జరిగింది. వివిధ రకాలైనటువంటి నాయకులను కలవడం కావచ్చు, అదే రకంగా తమ యొక్క సమయాన్ని వెచ్చించి వివిధ రకాల సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టినటువంటి నాయకులందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళకుంటే, మన బాధలు చెప్పుకోకుంటే, మన ఆవేదన చెప్పుకోకుంటే వాళ్ళు కూడా వాళ్ళ పనిలో బిజీ ఉంటారండి నాయకులు. కాబట్టి అలా మన యొక్క ఆవేదనను అర్థం చేసుకొని మన సమస్యను సీఎం గారి దృష్టికి తీసుకుపోయినటువంటి ప్రవీణ్ కుమార్ సార్ కావచ్చు, అదేవిధంగా వివిధ ధర్నాల్లో పాల్గొన్నటువంటి మన అశోక్ సార్ కావచ్చు, అదే రకంగా కోదండరామ్ సార్ కావచ్చు, అదే రకంగా ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మెయిన్గా డిప్యూటీ సీఎం సార్ని కలిసినటువంటి గురుకుల ఆస్పిరెంట్స్ అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు అండి. అయితే ఈరోజు మనము చేయాల్సినటువంటి పని ఏంటంటే వన్ is to one నిష్పత్తిలో ఉన్నటువంటి వారు ఎవరైతే జేఎల్ మరియు డిఎల్లో ఉంటారో తప్పకుండా మీరు టీజీటీలో ఉన్నా కానీ హండ్రెడ్ పర్సెంట్ అటువైపే వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొంతమంది ఏ రకంగా ఆలోచిస్తున్నారో ఒక రకంగా చెప్తాను, బాధపడొద్దు ఎవరు కూడా. టీజీటీలో ఎక్కువ స్కూల్స్ ఉంటాయి కాబట్టి నాకు పైసలు పెద్దగా అవసరం లేదు, హోదా కూడా అవసరం లేదు, నేను ఇక్కడనే ఉంటాను అనే ఆలోచనతో కొంతమంది ఉన్నారండి. అది కరెక్ట్ కాదు. వన్ is to వన్లో మీరు ఉండి ఉంటే తప్పకుండా పీజీటీ వచ్చిన వాళ్ళు పీజీటీకి వెళ్ళిపోతే మరొకరికి ఉద్యోగం ఇచ్చిన వాళ్ళు అవుతారు. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అయితే ఆ రకంగా ఆలోచిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుందాము. ఎందుకంటే చాలామంది ఆలోచన ఏముందంటే, నాకు అడిగారు కూడా, వన్ is to two అనేటువంటిది మన టీజీటీలో వచ్చిన తర్వాత P G T already one is to వన్లో వచ్చారు కాబట్టి మీరు తప్పకుండా టీజీటీలో వన్ is to వన్లో ఉన్నా కానీ మీరు పీజీటీలోనే జాయిన్ అయితే మరికొంతమందికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. సో ఎనీహౌ మిత్రులారా, ఒకవేళ రిలిక్విష్మెంట్ అనేటువంటిది ఇస్తే మీకు పీజీటీ వచ్చినా టీజీటీలో జాయిన్ కావచ్చు, డిఎల్ వచ్చినా పీజీటీలో జాయిన్ కావచ్చు, మీ ఇష్టం అండి అది. కాకపోతే అలా ఎవరు జాయిన్ గారు, ఆ రకంగా హోదా తగ్గించుకొని ఎవరు కూడా ఉండరు కాబట్టి ఏదో ట్రాన్స్ఫర్స్ అంటే నాలుగు రోజులు ఉంటే అయిపోతుంది మనకు. బట్ ఎనీహౌ మిత్రులారా, మీ ఆలోచన అదే రకంగా రిలిక్విష్మెంట్ ఇస్తే మాత్రం ఆ రకంగా మీరు ఆలోచించుకోండి. కానీ రిలిక్విష్మెంట్ అనేటువంటి ఆప్షన్ ఇవ్వకుంటే మాత్రం మీకు ఫస్ట్ ఏదైతే డిసైడింగ్ ఆర్డర్లో ఇస్తారో ఆ రకంగానే జాయిన్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా మీ అందరికీ అందించడానికి ప్రయత్నం చేస్తాను. కాబట్టి డిఎస్సి గురించి కూడా అడుగుతూ ఉన్నారు. డిఎస్సి అనేటువంటిది తప్పకుండా ఈ వన్ వీక్లో ఉండడానికి అవకాశం అయితే ఉంది మనకు. నెక్స్ట్ మంత్లో మనకు దాదాపుగా లోక్సభ ఎన్నికల కోడ్ అనేటువంటిది రాబోతున్నది కాబట్టి మార్చి ఫస్ట్ వీక్ దాకా తప్పకుండా రావాల్సినటువంటి అవసరం అయితే ఉంది. అదే రకంగా టెట్ కూడా ఉండబోతున్నది అనేటువంటి విషయాన్ని స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. సో ఎనీహౌ మిత్రులారా, డిఎస్సి గురించి ఈరోజు ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. కావాలంటే ఎనీహౌ వీలైతే మన ఛానల్ని లైక్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.